మొత్తం టీం ఎంతమంది మీరు టీం మొత్తం నలుగురు అందులో బ్రహ్మచారి ముఖేష్ శర్మ రాజు అన్నట్టు ఆయన సదానందం అన్న ఓకే ఈ నలుగురు ఇంకో టీం ఫామ్ చేశారు మనకు రెండు వెపన్స్ తెప్పించుకున్నారు తర్వాత ఎక్కడికి వెళ్ళారు ఇంకా తర్వాత కర్ణాటక ఎందుకు అంత దూరం ఎందుకు ఇక్కడ ఉంటే సరిపోరేనా అక్కడ ఉన్నారని తెలిసి అక్కడ పోయినాడు అక్కడ ఒక నలభై లక్షలు తీసుకున్నాను తర్వాత తర్వాత ఇక్కడ సిటీలో ఒక మటర్ చేసాను మటర్ ఎందుకు అంటే ఒక ల్యాండ్ విషయంలో మాట మాట పెరిగిందన్నది ఏ పోలీస్ స్టేషన్లో అవుతుంది ఎవరిని మటర్ చేస్తారు ఆ ల్యాండ్కి సంబంధించిన అవుతాను అంటే ల్యాండ్ వేరేట్ ఉంది మీ ఆర్డర్ వేరే నేను మాట్లాడడానికి పోయినా నా పేరు తెలుసు కానీ ఆ క్యాండిడేట్ నేనని తెలియదు అలాగే ఒకసారి రెండుసార్లు మాట్లాడిపిస్తే సరే అన్నాడు కొన్ని డబ్బులు కూడా ఇప్పించినా సార్ యాభై వేలు కూడా ఇప్పించిన అమ్మ అని చెప్పని సరే చూద్దామని అన్నాడు పోయినా పోయి చెప్పినా నాకు చెప్పే తిరిగి చెప్పినా ఇప్పుడు నేను నాకు పది కోట్లు ఆస్తుంది సార్ నేనే లేకుండా ఆస్తున్నా అమ్మ రాదు కదా ఎందుకన్నా నీకు ఊటీ వచ్చింది కదా దాన్ని వదిలే అని చెప్పంటే నా ముందరికి వచ్చి నువ్వు మాట్లాడతావరా అని చెప్పని కొంచెం ఎక్కువ మాట్లాడే ఎక్కువ మాట్లాడి నువ్వు మంది అవుతాను అన్న ఇట్లే బీ బీర్లు పెట్టి ఉండేదా నా ఎయిరే వచ్చి నువ్వు నాతో మాట్లాడతాను కదా సచ్ సచ్చి కూడా సంపూర్ణంగా మాట్లాడతాను కదా ఆడవాడు చారి కాడ దిగుతాను ఇప్పుడు నువ్వు వచ్చినావు నా అయనబడి ఇప్పుడు పది మంది ఉంటారు సార్ ఆయన పడి పది మంది ఉంటారు చిట్కే దింకో పది మంది అవుతారు నీ బాడీలో పీస్ కూడా బయటికి వెళ్ళదని చెప్పి అని అడతాడు అంటే చిట్కాగారా నోడుతులువని చెప్పి అని రేపు తీసినా కొట్టేసినా పోకరి ఫస్ట్ మటర్ అదేనా అంటే పోకరి సినిమాలో అలాగా అప్పుడు ఆవేశమే బంధు తాగిన ఆవేశంలో ఆయన మందలు లేదు ఆయన మందు తాగున్నాడు వాళ్ళ మందే కొట్టి అసలు బాధ అనిపించలేదా మటర్ చేస్తున్నప్పుడు ఆ ఫీల్డ్లో కూడా అట్లా ఉండలేదు ఆయన మటర్ చేసి మరెట్లేరు ఇంటికి పోయా పోలీసులు రాలేదు దొరకలేదు అప్పుడు ఆ కేసులో రాలేదు తర్వాత నెక్స్ట్ క్రైమ్ మన సాగర్లో చేసినాం సాగర్ సాగర్లో ఏంటి బీడీ ప్రిన్సిపాల్ ఉండే అతను వైపు చేసినాం ఎందుకు ఆయన ఎందుకు టార్గెట్ చేశారు అతను ఊళ్ళో సంబంధించిన అతను మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు ఓకే ఏమన్నాడు ఆయన ఇచ్చిండు సార్ డబ్బులు ఎంత ఇరవై లక్షలు నెక్స్ట్ క్రైమ్ అయితే వాళ్ళ ఆమెకు కానిస్టేబుల్కు కొన్ని లింక్ ఉండే మా డ్రైవర్ ఏం చేసిందంటే మాకు చెప్పలేదు అతను ఫోన్ తీసుకొని వచ్చిండు మళ్ళీ నేను అతనికి ఫోన్ చేసి చెప్పినా సార్ ఇలా చిన్న మెసేజ్ జరిగింది ఎక్కడ సంగారెడ్డి పోయి ఫోన్ చేసినా సార్ అతను నంబర్ కనుకొని చేసినా నేను ఇలా మెసేజ్ జరిగింది సార్ ఫోన్ తీసుకొచ్చాను పంపిస్తా అంటే చెప్పాడు ఇంకొక పది లక్షలు కాని ఆయన ఫోన్ మాత్రం పడేయల్ని నేను సిమ్ బ్లాక్ చేపిస్తా దయచేసి వాడాది ఇంకా కావాలంటే పది ఫోన్లు నేను డబ్బులు వాళ్ళని ఇస్తా అని చెప్పి అన్నాడు ఎవరు బిఈడి ఆ ప్రిన్సిపల్ సార్ అంటే ఆయన ఫోన్ తీసుకొచ్చారా అతను అతని ఫోన్ ఒకటి తీసుకొచ్చింది నాకు బయటికి పోయిన తర్వాత చెప్పాడు నేను ఉన్న పర్సనల్ మళ్ళీ తిరిగిపోలేదు అన్నాడు ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోలీస్ స్టేషన్కి మధ్యలో గోడయ్యా ఏం లేదు అంటే వాళ్ళు వస్తారు పోలీసు వాళ్ళు అట్లా నిండి పోయినాం అయితే బయట డ్రైవర్ ఫోన్ తీసుకొచ్చింది నాకు చెప్పలేదు వాడు వాడు దాచిపెట్టుకుంటే ఇది ఒక ఫోన్ చెప్పింది నాకు చెప్తాను నేను తెల్లారు సంగారెడ్డి పోయి చెప్పినా ఇట్లా పొరపాటు జరిగింది సార్ ఇట్లా అని చెప్పంటే సరే మీరు చేసినందుకు నాకు కొంచెం మనశ్శాంతి ఉంది లేకపోతే రాత్రి మొత్తం నేను నిద్రపోలేదు ఇంకా పది లక్షలు కావాలంటే నేను ఇస్తాను పది ఫోన్లు కావాలన్నా కూడా నేను ఇప్పిస్తాను కానీ దయచేసి ఆ ఫోన్ మాత్రం వాడద్దని చెప్పాను లేదు సార్ పడేస్తామని చెప్పని నేనే తుకుతుక్కు దంచి పడేసినా సార్ అయితే ఆ డ్రైవరు వాళ్ళ బావ అప్పుడు ఎస్పీ ఉండే రాజేష్ కుమార్ రాజేష్ కుమార్ నల్గొండ ఎస్పీ వాళ్ళ బావ కథ అని చెప్పాను ఇలా మా సార్ దగ్గరికి ఇట్లా ముగ్గురు వచ్చింది వాళ్ళ దగ్గర ఉన్నాయి డబ్బులు తీసుకు అని చెప్పి చెప్పాడు చెప్పి లాస్ట్ నా ఫోన్ తీసుకపోయి అని చెప్పిండు ఆయన ఫోన్ మీద ఈఎంఐ నంబర్ ఉంటాయి కదా దాని మీద ట్రావెల్ చేసిన అట్లా దొరికినాను ఇంకా దొరికిన తర్వాత కేసులన్నీ బయటకు వచ్చినాయి ఆటోమేటిక్గా అంటే ఫస్ట్ అక్కడ నల్గొండ పోలీసుల్లో దొరికి మా మూడోసారి సార్ ఇక్కడ సాగర్ పోలీస్ స్టేషన్ ఇక లాస్ట్ అది ఇంట్రాగేషన్ అంటే సార్ ఇప్పుడు నేను దొరికిన తర్వాత ఎందుకు ఇక అంతే ప్రాపర్టీ దొరుకుతాయి కదా ఆయన పడి ఎస్రైల్ అలీల్ నాగ రాకపోయేది సిఐ నుంచి ఏసీపీ మీదనే ఉండేది అన్నట్టు వాళ్ళు కూడా చెప్పేది ఏమనకుండా కొట్టదు త వాళ్ళతోనే వాళ్ళు మాట్లాడద్దు దగ్గర అవ్వదు అని చెప్పని ఏం తింటే అది అని చెప్పి చెప్పేది అంటే దొరకగానే జరిగిన క్రైమ్ అంతా ఒప్పుకునేవాడివి ప్లస్ ప్రాపర్టీ రికవర్ చూపించు దొరకేది సార్ నాయబడి వెహికల్ దొరికేది వెపన్స్ దొరికేవి ఇంకే వాళ్ళకి ప్రమోషన్లు ఇంకేమి వాళ్ళకు పండగ డబ్బులు దొరికేది లక్షల లక్షలు ఈ సంపాదన డబ్బులు అంతా మరి ఏమన్నా లేదంటే పల్లెలకి వాళ్ళకి ఇచ్చేవాడవా లేదంటే అప్పుడు నాకు నేను పలానా అయినా అని చెప్పి నాకు సార్ పోలీస్ స్టేషన్లో అవి ఎఫ్ఐఆర్ అవి రాసుకుంటారు కదా అవి జైలలో అడ్మిషన్ రాసుకుంటారు కదా అవి తప్ప నేను అలానే మనిషి అని చెప్పి నాకు ప్రూఫ్ లేదు నేనే నాకు మా అన్నదమ్ములు కూడా రాలేదు నా దగ్గర అప్పటికే ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదా మరి ఆమె నేను వాళ్ళ ఫ్యామిలీ గరీబోలు సార్ వాళ్ళకు కూట కూడా లేకపోయేది నేను ఎందుకు అనవసరంగా నా వాళ్ళ వాళ్ళని ఇబ్బంది పెడతారని చెప్పి నేను నేను పోకపోయేది ఫోన్ కూడా చేయకపోయేది సార్ ఆమె ఎప్పుడు నేను ఫోన్లో కూడా కాంటాక్ట్ అవ్వలేదు అలా సార్ ఆమె కూడా ఎప్పుడు చెప్పలేదు క్రైమ్ చేయొద్దని అట్లాంటి సందర్భం సార్ మొదటితోనే ఐదు నిమిషాలు కూడా నేను మంచిగా మాట్లాడకపోయేది ఎందుకంటే నాకు మనసులో నాకు ఉండేది కదా సార్ ఏమైనా ఉండేది ఎప్పుడు బాధ సార్ ఇప్పుడు ఇంట్లోకి అయినా అసలు ఎందుకు ఇట్లా చేసినా మా వాళ్ళు అందరూ ఎంప్లాయీస్ సార్ సింగర్ అండ్ ఎంప్లాయీస్ నేను ఒక్కని ఇట్లా అయిపోయినా నాకు సరే తప్పు చేసినా మరి అట్లాగో ఇట్లా అని చెప్పడో లేరు నాకు ఇప్పుడు హెల్ప్ చేసేటోళ్ళు లేరు ఏం చేయాలి నా లైఫ్ కరెక్ట్ అవుతుందా కాదా అని చెప్పాను ఇదే టెన్షన్ టెన్షన్ ఉండేది సార్ రాత్రి నిద్రపడకపోయేది సార్ తిండి తినకపోయేది డబ్బులు ఉండే సార్ డబ్బులు ఏం చేస్తాం సార్ ఇప్పుడు నా పరిస్థితి ఇదని చెప్పుకునే టోల్ ఎవరైనా ఉన్నా కదా అవును ఎవరు లేకపోయింది ఇప్పుడు జైల్లో కూడా ఏంటంటే ఆఫీసర్లు అందరూ నాకు భయపడి ఒక ఎయిర్ సుపేషన్ ఎట్లా సార్ దూరంలో అట్లా సింగల్ ల్యాకప్లో పెట్టేసాను నన్ను ఓకే అక్కడ నల్గొండ సాగర్ జైల్లో దొరికిన తర్వాత ఇంట్రాక్షన్ అయిన తర్వాత మొత్తం ప్రాపర్టీ రికవర్ అయిపోయింది తిరిగి మీకు చర్లపల్ల జైలు పంపారు అక్కడి నుంచి వెళ్ళి నల్గొండ పంపించింది సార్ నల్గొండలో నన్ను పెట్టుకోవడానికి భయపడ్డారు అక్కడి నుంచి వెళ్ళి కూడా పంపించు జెంచెలు కూడా నా కోసం మొత్తం తెలిసి అక్కడ కూడా పెట్టుకోవడానికి భయపడారు అక్కడి నుంచి వెళ్ళి మన ఇక్కడ పంపించు చెల్లపల్లి చెల్లపల్లి పంపించు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు జైట్లో ఐదు సంవత్సరాలు సార్ ఓకే శిక్ష పడింది అంటే అండ్ర రాలేమన్నా శిక్ష పడగానే అండర్ ట్రాలే సార్ అంటే మొత్తం అన్ని కేసుల్లో ఇప్పుడు చెప్పిన అన్ని కేసుల్లో మొత్తం కేసులు వాటర్ కేసు సహా కొన్ని కేసులు అండ్ ఎక్విటెడ్ అయిపోయింది అయిపోయినాయి మొత్తం అయిపోయినాయి సార్ పీరియడ్ అక్కడికి అడిగి సెట్అప్ అయిపోయాను